హలో, హ్యాపీ ఉగాది అందరికీ. మార్నింగ్ లేవగానే ఇంటి ముందు మా అక్క ముగ్గు వేస్తూ కనిపించింది అనమాట. ఫెస్టివల్ వైబ్స్ చాలా ఇష్టం నాకైతే. లేవగానే ఇంట్లో హడావిడి ఉన్నా కానీ ఒకలాంటి ప్లెజెంట్ ప్లెజెంట్ అట్మాస్ఫియర్ కదా. సో నేను కూడా త్వర త్వరగా ఫ్రెష్ అయిపోయి కాస్త ముగ్గుకి కలర్స్ వేయడంలో హెల్ప్ చేశాను అనమాట. అండ్ ఫైనల్గా మొత్తం డెకరేషన్ అయ్యేసరికి చాలా అంటే చాలా మంచి వైబ్ ఉండే ఇంట్లో అయితే.
ఏం తాగుతున్నారా పొద్దు పొద్దుగాల?
అలా కొంచెం హాల్లోకి వచ్చి చూసేసరికి మా వాడు బాటిల్లో ఏదో కలుపుతూ ఉన్నాడు.
ఏం వేసావు సమ్ము?
ఒక్కసారి ఆ కలర్ చూసి గుండె అయిపోయింది, ఏం పట్టుకున్నాడా వీడని.
చూద్దాం, చూపి.
చూస్తే అది నారింజ మిఠాయి ఉండింది. అది వాటర్లో వేసి తిప్పుతున్నాడు ఆరెంజ్ డ్రింక్ అవుతుందని. వాడి పనిలో వాడుంటే మా అమ్మ పనిలో మా అమ్మ ఉంది. కిచెన్లో యుద్ధమే జరుగుతుంది వంట దగ్గర, అన్ని వంటలు చేస్తూ. ఇవాళ కొంచెం లేటే అయిపోయింది జనరల్గా వేరే పండుగలతో పోల్చుకుంటే. ఇది చింతపండు పులిహోర. ఇది చల్లారబెట్టి కలిపే పని నాకు ఇచ్చారనమాట. సో నేను దాన్ని బాగా కలిపేసి అక్కడ పెట్టాను. అండ్ మా అమ్మ ఒక సైడ్ ఇది భక్షాలు చేస్తూ ఉంది. ఇలా మా అక్క పూజ పని, మా అమ్మ వంట పని చేస్తూ ఉంటే నేను మాత్రం ఇంటర్వ్యూ ఉందని చెప్పి రెడీ అయి కూర్చున్నాను అనమాట, మీట్ ఆన్ చేసుకొని. ఇవాళ జాబ్ ఇంటర్వ్యూ ఉండింది నాకు ఒకటి. నేను అది కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసరికి సగం పనులు ఏంటి మొత్తం పనులు అయిపోయాయి. ఉగాది పచ్చడి చేస్తుంటే చూస్తా అన్నానని చెప్పి వీడియో తీసుకుంటానన్నా అని దీనికోసం మాత్రం వెయిట్ చేసింది మా మమ్మీ. సో అలా నాకేదో చెప్తూ మాట్లాడుకుంటూ ఉగాది పచ్చడి అయితే చేసేసింది. మాకు మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ తాగేలాంటి ఉగాది పచ్చడి చేసేది, ఇప్పుడు తినేలాంటి ఉగాది పచ్చడి చేస్తుంది. అంతా యూట్యూబ్ పుణ్యం అనమాట, అన్ని కొత్త కొత్త రెసిపీస్. సో ఏదైనా సరే ఉగాది పచ్చడి ఉగాది పచ్చడి, అది లిక్విడ్ అయినా సాలిడ్ అయినా, తినేదైనా తాగేదైనా. సో అలా దేవుడి పూజ కూడా అయిపోయింది. ఈ ఇయర్ కూడా అంతా మంచిగా జరగాలి, అందరికీ అందరూ హెల్తీగా ఉండాలని మొక్కుకున్నాము. దేవుడి పూజ అయిపోగానే పేట్ పూజ అనమాట. వన్ అయిపోయింది ఆల్రెడీ, ఆకలి దంచేస్తుంది. సో మ్యాంగో పప్పు కొంచెం టమాటాలు కూడా వేసి మ్యాంగో పప్పులా చేసింది. అండ్ ఆ పప్పు ఉడకబెట్టిన నీళ్ళతోనే ఒకలాంటి చారు చేస్తారు. నాకు ఆ చారు చారు చాలా ఇష్టం. సో అదే ఇదనమాట, రసం లాంటిది. And aloo fry, white rice and pulihora హాయిగా తినేయటమే ఇంకా. అంతే మరి, బాయ్, హ్యాపీ ఉగాది.